హలో ఫ్రెండ్స్, ఎట్టుండారు అందరా? బాగుండారా? ఈరోజు మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసినాను, మునగాకు పప్పు. ఈ మునగాకు పప్పులో ఎన్ని విటమిన్స్, మినరల్స్, కాల్షియం ఉంటాయి. ఇవి అప్పుడప్పుడు మనం తీసుకోవాలి. వారానికి 2-3 సార్లన్నా మనం తినాలా. ఈరోజైతే నాకు కూరగాయలు ఏం లేవు ఇంట్లో, అందుకని బిన్న అయిపోతుందని ఈ మునగాకు కొంచెం పప్పు వేసి పులగూర ఎనిపేసిన. ఒకసారి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. మనకు ఫైబర్ కూడా కావాలి కదా, పీచు పదార్థము. మోషన్ సరిగ్గా పోనోళ్ళకు ఇది తింటే బాగా పోతుంది. అట్నే జుట్టుకు కూడా మంచిది. ఎంటుకలు రాలిపోతాయి, గోర్లు ఇరిగిపోతాయి అంటారు కదా ఆడపిల్లకాయల, అట్లాంటి వాళ్ళకి చాలా మంచిది ఇది. బాగా తినచ్చు 4 సార్లు దాకా. కొంచెం మెంతి పొడి వేసి బాగా వేయించుకోవాలి. కాగనిచ్చి ఒక చిన్న కప్పుడు పప్పు కడిగి వేసేసా. అది కూడా 2 నిమిషాలు అట్లా వేగాలి. ఇది వేగినాక కొంచెం నీళ్ళు పోసుకోవాలి, లేదంటే మనం వేసిన మెంతి పొడి మాడిపోతుంది. ఇది నీళ్ళు వేసినాక 2 నిమిషాలు ఉడికినాక కొంచెం పసుపు, అట్నే రవ్వ ధనియాల పొడి అది వేసుకొని బాగా కలుపుకోవాలి, కలబెట్టేయాలి. ఆ తర్వాత 2 నిమిషాలు ఉడికినాక ఒక 2 టమాటకాయలు బాగా సన్నగా తరుక్కొని దాంట్లో కూడా వేసేసి కలపెట్టేయాలి. చిన్న ఎర్రగడ్డలు వేయండి అబ్బా, భలే ఉంటుంది. అట్నే నేను ఒక 3 గుప్పెళ్ళు, 3-4 గుప్పెళ్ళు మునగాకు కోసేసి లేత మునగాకు ఇందులో వేసేసా. కడగాల్సిన పని లేదండి, అట్టైనా కడిగేసేరు. కడిగితే సేదు వచ్చేస్తుంది. ఇది ఒక టిప్పు. ఇప్పుడు అయితే ఇంకొన్ని నీళ్ళు పోసుకొని బాగా కలబెట్టేసి చిన్నగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతకాయ వేసుకొని కుక్కర్ మూత పెట్టేయను. నాకు బిన్న కావాల, పిల్లకాయలు స్కూల్ టైం అయిపోతుంది, అందుకని కుక్కర్ పెట్టేసి మూత పెట్టేయను. ఒక 3 విజిల్స్ పెట్టుకున్నాను, కరెక్ట్గా 3 విజిల్స్ అంతే. కూర అయిపోయింది, బాగా ఉడికిపోయింది పప్పు. ఈ పప్పు ఇప్పుడు బాగా మనం ఎనిపేయాల. ఎనిపేసి తిరగబాత పెట్టుకుంటే అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంటుందో. అట్నే నేను కొంచెం ఉప్పు కూడా వేసిన, అప్పుడు వేయలే కదా, అందుకని ఇప్పుడు ఉప్పు వేసిన. ఉప్పు వేసేసి బాగా స్మాష్ చేసేయాలి, అంటే బాగా రుద్దేయాలి. రుద్దేసి పక్కన తీసుకోవాలా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని నేను పెనం పెట్టుకొని కొంచెం ఈ ఎన్నపూస వేసుకుని, ఎన్నపూస వేస్తే బాగుంటుంది తిరగబాతకి, అందుకని. అట్నే కొన్ని ఆవాల గింజలు, జీలకర్ర అవి వేసుకున్నా తిరగబాతకి. ఓ మిరపకాయ తుంచేసేసి కొంచెం కరివేపాకు వేసేసి ఒక రవ్వ ఇంగువ వేసిన. ఈ ఇంగువ వేస్తే స్మెల్ భలే ఉంటుందబ్బా, వాసన రెండు మూడు వీధులకు వస్తుంది. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న ఈ పప్పులో ఎత్తి ఈ తిరగబాత పోసేయాలి. పప్పు ఎత్తి తిరగబాతలో పోయకూడదు, తిరగబాత ఎత్తి పప్పులో పోయాల. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అన్నం వేడి వేడిగా ఉంది. అన్నం వేసుకొని శుభ్రంగా నెయ్యి వేసుకొని కలుపుకొని ఎంజాయ్ చేస్తూ తినడమే. బాయ్.